హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. నా పేరు ప్రసాద్, మీరు చూస్తున్నారు ప్రసాద్ అగ్రికల్చర్. ఫ్రెండ్స్, ఈ వీడియోలో టాపిక్ వచ్చేసి మా 65 రోజుల వరికైతే నేనైతే సెకండ్ పిచికారీ అయితే చేస్తున్నాను. ఈ పిచికారికి సంబంధించిన పూర్తి వివరాలు అయితే ఉంటాయన్నమాట. ఎలాంటి పురుగు మందు అలాగే తెగులకైతే స్ప్రే చేస్తున్న పూర్తి వివరాలు ఉంటాయి. ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూస్తున్న లేదా సబ్స్క్రైబ్ చేయకపోయినా సబ్స్క్రైబ్ చేయండి. అలాగే వీడియోని లైక్ చేసి సపోర్ట్ చేయండి. మీకు ఏదైనా డౌట్స్ ఉన్నట్టయితే కామెంట్ చేయండి. ఫ్రెండ్స్, మా వరి అయితే నాటు వేసి అయితే ఈ రోజుతోటి అయితే మనకైతే 65 రోజులు పూర్తయిందనమాట. అయితే నా ప్రజెంట్ అయితే మనకు గత కొన్ని రోజుల క్రితం భారీ వర్షాలు కురవడం వలన మనకు నల్లి అటాకింగ్ అయితే అయిందనమాట. అంటే ఇప్పుడు నేను ప్రజెంట్ మనం స్ప్రే చేస్తున్న వరి అయితే చిట్టిపొట్టి అనమాట. ఈ చిట్టిపొట్టి అనే రకానికి అయితే మనకు సన్న రకం కాబట్టి మనకైతే తెగులు రావడానికి అయితే అవకాశం ఉంటుంది ఫ్రెండ్స్. అందుకే నేనైతే మందు పిచికారి చేద్దామని వచ్చిన అనమాట. అయితే మనకైతే మామూలుగా ఏమవుతుందంటే పైన కొంచెం ఎర్రల అంటే పైన ఉన్నటువంటి వరి కొనలు అనేది కొద్దిగా ఎరుపు రంగులోకి రావడం, అలాగే మనం కొంచెం ఇట్లా దులిపి చూస్తే మాత్రం కొంచెం మనకు నల్లి అనేది కనిపిస్తుంది అనమాట. అలాగే కొద్దిగా మనకు మొగి పురుగు కూడా కనిపిస్తుంది. అయితే నేనైతే నల్లికి అలాగే మొగి పురుగుకి మళ్ళీ అలాగే సుడిదోమ కూడా మనకు ఇప్పుడు ప్రజెంట్ అయితే ఇంకొక 10 రోజులు అయితే మనకైతే అంటే బిర్రు పడదశకు రాబోతుంది అనమాట. అయితే ఈ మూడింటిని కంట్రోల్ చేసేందుకు నేను ఒకటే మందునైతే తీసుకురావడం జరిగింది. అదే మనం చూసినట్లయితే గరుడవారి పోలీస్ ఇన్సెక్టిసైడ్ అనమాట. మనం దీన్ని స్ప్రే చేయడం వల్ల మనకైతే వరిలోనైతే మూడు విధాలుగా ఉపయోగపడుతుంది అనమాట. ఒకటేమో మనకు మొగి పురుగు నియంత్రణ చేస్తుంది, అలాగే నల్లిని కూడా నియంత్రణ చేస్తుంది, ఇంకా మనకు సుడిదోమను కూడా నియంత్రణ చేస్తుంది అనమాట. గరుడ పోలీస్ ఇన్సెక్టిసైడ్లో మనకు fripronil 40% ప్లస్ ఇమిడాక్లోప్రిడ్ 40% మనకు WG రూపంలో ఉండడం జరుగుతుంది అనమాట. అయితే మనం దీన్ని స్ప్రే చేయడం ద్వారా మనకైతే మూడు విధాలుగా ఉపయోగపడుతుంది. మనం మెయిన్గానైతే మనం దీన్ని అయితే వరిలో స్ప్రే చేయడానికి రీజన్ అంటే ప్రస్తుతం మా వరిలో నేనైతే స్ప్రే చేయడానికి రీజన్ ఏంటంటే ఇంకొక 10 రోజులు అయితే మనకైతే పొట్టదశకు రాబోతుంది అనమాట. అయితే మనకు దోమ అటాకింగ్ కూడా కావడానికి అవకాశం ఉంటుంది. ఎందుకంటే సన్న రకం కాబట్టి నేను సాగు చేసింది ఖచ్చితంగా దోమ రావడానికి అయితే అవకాశం ఉంటుంది అనమాట. అందుకే నేనైతే అన్ని విధాలుగా మనకు దీన్ని కంట్రోల్ చేయడానికి నేనైతే గరుడవారి పోలీస్ ఇన్సెక్టిసైడ్ అనేది తీసుకురావడం జరిగింది. మనకు దీని కాస్ట్ వచ్చేసి 100 గ్రామ్స్ 850 రూపాయలు పడింది అనమాట. మనం వరిలో దీన్ని అయితే 100 గ్రామ్స్ని మనకు ఒక ఎకరాకైతే స్ప్రే చేసుకోవాల్సి ఉంటుంది. ఇది సిస్టమేటిక్ అండ్ కాంటాక్ట్ ఇన్సెక్టిసైడ్. అంటే సిస్టమేటిక్ అంటే మనం స్ప్రే చేసినప్పుడు మొక్క యొక్క ప్రతి భాగంలోనికి వెళ్ళడం జరుగుతుంది. అలాగే కాంటాక్ట్ ఇన్సెక్టిసైడ్ అనమాట. అంటే మనం ఒకవేళ పురుగుల మీద డైరెక్ట్ పడినా కానీ చనిపోవడానికి అయితే అవకాశం ఉంటుంది. అందుకే నేనైతే కాంటాక్ట్ అండ్ సిస్టమేటిక్ అంటే రెండు విధాలుగా మనకు ఉపయోగపడాలి, మందు ఏ విధంగా మంచిగా వర్క్ చేస్తున్న దశతో నేను తీసుకురావడం. అయితే మనం కాంటాక్ట్ ఇన్సెక్టిసైడ్ మాత్రమే స్ప్రే చేస్తే ఏమవుతుందంటే మనం స్ప్రే చేసినప్పుడు పురుగుల మీద పడితేనే చనిపోతుంది. అందుకనే మనం స్ప్రే చేసినప్పుడు సిస్టమేటిక్ ఇన్సెక్టిసైడ్ కూడా మనం అంటే రెండు విధాలుగా ఉపయోగపడేది మనం తీసుకొస్తే మనకైతే మంచి ప్రయోజనం ఉంటుంది. అయితే ఫ్రెండ్స్, మనం ఇది గరుడ పోలీస్ ఇన్సెక్టిసైడ్ గురించి మనం చూసినట్లయితే మనకి ఇది అంటే మనకు వరిలో మనం ఇంతకుముందు చెప్పుకున్నట్లుగా అన్ని విధాలుగా ఉపయోగపడుతుంది అనమాట. అంటే మనకు మొగి పురుగుని తక్కువ ధరలో నియంత్రణ చేయడానికి, అలాగే సుడిదోమను కూడా మనం తక్కువ ధరలో నియంత్రణ చేయడానికి, అలాగే మనకు ఈ నల్లిని కూడా తక్కువ ధరలో నియంత్రణ చేయడానికి ఈ మందు అయితే మంచిగా ఉపయోగపడుతుంది అనమాట. అయితే మనం ఇంతకుముందు చెప్పుకున్నట్లుగా మనం ఏ సమయంలో పిచికారీ చేయాలి ఈ మందును అనేది మనం చూసుకున్నట్లయితే మనకు దీంట్లో అనేది 40% ప్లస్ 40% 80% ఉండడం జరుగుతుంది. అయితే మనం దీన్ని 1 మంత్ దాటినటువంటి వరిలో మాత్రమే స్ప్రే చేస్తే మనకు కొంచెం వరి పైరు తట్టుకోవడానికి అవకాశం ఉంటుంది. ఒకవేళ దీన్ని స్ప్రే చేసుకోవాలనుకుంటే నెల లోపలనే స్ప్రే చేసుకోవాలనుకుంటే మాత్రం మనం అయితే ఖచ్చితంగా డోస్ తగ్గించి స్ప్రే చేసుకోవాలన్నమాట. అంటే అట్లీస్ట్ ఒక 50 గ్రామ్స్ నుంచి వెళ్ళి 60 గ్రామ్స్ ఒక ఎకరానికి స్ప్రే చేసుకుంటే సరిపోతుంది. అంటే నెల లోపల ఉన్నటువంటి వరి పైరుకి అయితే మనం అయితే స్ప్రే చేసుకుంటే సరిపోతుంది అనమాట. ఎందుకంటే డోస్ ఎక్కువగా ఉండడం వల్ల ఏమవుతుందంటే మనం వరి చేను మాడిపోవడానికి అవకాశం ఉంటుంది. అందుకని నేనైతే అంటే ఇప్పుడు మనదైతే దాదాపుగా 65 రోజులు అవుతుంది కాబట్టి ఏం ప్రాబ్లం ఉండదు అనమాట. అయితే మనకు మార్కెట్లో మనకు తక్కువ ధరలో మంచిగా మూడు విధాలుగా ఉపయోగపడేది ఏంటంటే మనకు ఈ గరుడ వారి పోలీస్ ఇన్సెక్టిసైడ్ అనమాట. మనకు వరిలో అన్ని రకాల సుడిదోమలను అయితే నియంత్రణ చేయడం జరుగుతుంది. మనకు తెల్ల వెన్ను సుడిదోమ, గోద వెన్ను సుడిదోమ, అలాగే పచ్చ వెన్ను సుడిదోమను కూడా నియంత్రణ చేస్తుంది. మూడు రకాలుగా మనకు అన్ని విధాలుగా దీని అయితే కంట్రోల్ చేయడానికి అయితే ఉపయోగపడుతుంది అనమాట. నెక్స్ట్ ఇంకా మనం మొగి పురుగు గురించి మనం చూసుకున్నట్లయితే ఇప్పుడు మనకు అంటే నేను గత స్ప్రే చేసి మనకైతే ఒక 35 రోజులు అవుతుందన్నమాట. అందుకని నేను మళ్ళీ ఒక మందును స్ప్రే చేస్తానికి అయితే రావడం జరిగింది. ఎందుకంటే మనం స్ప్రే చేసి 30 రోజులు అవుతుంది దాదాపుగా. అయితే మళ్ళీ ఇప్పుడు నేను స్ప్రే చేసి ఖచ్చితంగా మనం అయితే పొట్ట దశలో స్ప్రే చేస్తే మనకైతే మంచి రిజల్ట్స్ ఉండడానికి అవకాశం ఉంటుందన్నమాట. ఎందుకంటే ఇంకా పొట్ట దశకు రావడానికి కనీసం ఒక 10 రోజులు పడుతుంది అనమాట. ఎందుకంటే మనం ఒకవేళ ఇప్పుడు దోమ కానీ మనకు నల్లి కానీ ఏమైనా ఉన్నా కానీ దీంతో మనకు క్లియర్ అయిపోద్ది. నెక్స్ట్ స్ప్రేలో మనం స్ప్రే చేసినటువంటి మందులు కూడా పర్ఫెక్ట్గా మనకు వర్క్ చేయడానికి కూడా అవకాశం ఉంటుంది. ఎందుకంటే ఇంకా దీర్ఘకాలం వరకు కూడా మనకు నెక్స్ట్ స్టెప్లో నేను స్ప్రే చేసిన మందులు మంచి బ్రాండెడ్ తీసుకొచ్చి స్ప్రే చేయడం ఉంటుంది. అది కూడా మీకు వీడియో రూపంలో అందించడం జరుగుతుంది. నెక్స్ట్ ఫ్రెండ్స్ ఇంకా చూసుకున్నట్లయితే నేనైతే పిఐఆర్ సూపర్ స్ప్రెడర్ తీసుకురావడం జరిగింది. ఇంతకుముందు నేను స్ప్రే చేసిన స్ప్రెడర్కు దీనికి కొంచెం రిజల్ట్ తేడా చూద్దాం అన్న దాంతో నేనైతే పిఐఆర్ సూపర్ స్ప్రెడర్ తీసుకురావడం జరిగింది అనమాట. మనం 20 లీటర్స్కు మనం వాటర్స్కు మనం అయితే 5 ml నుంచి వెళ్ళి 10 ml వరకు కూడా కలుపుకోవచ్చు. అంటే 5 ml సరిపోతుంది, 5 ml సరిపోతుంది అనమాట. అంటే మనం స్ప్రే చేసినప్పుడు ప్రతిసారి మనం ఈ గమ్మును కలిపి కనుక మనం స్ప్రే చేసుకున్నట్లయితే మనకైతే మంచి రిజల్ట్ ఉండడానికి అవకాశం ఉంటుంది. ఎందుకంటే మనం స్ప్రే చేసినప్పుడు మనం ప్రతి అంటే ఆకు కూడా మనం మంచి ప్రతి ఒక్క ఆకులోకి మనం చుచ్చుకొని రసాయన మందు పోవడానికి కూడా, ఎందుకంటే ఒకవేళ మనం స్ప్రే చేసినప్పుడు వర్షం వచ్చిందనుకోండి, వర్షం రావడం వల్ల మనకైతే ఏదైనా ప్రాబ్లం రావడానికి అవకాశం ఉంది. ఎందుకంటే మనం స్ప్రే చేసిన వెంటనే వర్షం వస్తే ఒకవేళ పని చేయకుండా పోవడానికి అవకాశం ఉంటుంది. అలాగే మనం స్ప్రెడర్ కలిపి కనుక మనం స్ప్రే చేసినట్లయితే ఒక వర్షం వచ్చిన ఒక వితిన్ 1 అవర్ లోపల కూడా వర్షం వస్తే మాత్రం స్ప్రే చేయడానికి అంటే రసాయన మందు పనిచేయడానికి అయితే అవకాశం ఉంటుందన్నమాట. అందుకే నేనైతే స్ప్రెడర్ని స్ప్రే చేసిన ప్రతిసారి నేనైతే స్ప్రెడర్ని అయితే కలిపి స్ప్రే చేయడం జరుగుతుంది అనమాట. ఫ్రెండ్స్ ఇంకా చూసుకున్నట్లయితే మొగి పురుగు అయితే ఇప్పుడు ప్రజెంట్ అయితే మా వరి పంటలో అయితే లేదనమాట. కాకపోతే ఏంటంటే ఇంక మనం అట్లీస్ట్ మనం అన్ని కాంబినేషన్లో స్ప్రే చేస్తున్నాం కాబట్టి ఇది కూడా వర్క్ చేస్తున్న ఉద్దేశంతో నేనైతే ఈ గరుడవారి పోలీస్ ఇన్సెక్టిసైడ్ తీసుకురావడం జరిగిందనమాట. ఫ్రెండ్స్ ఇది ఈ వీడియో.
మరొక వీడియోతో అయితే మళ్ళీ కలుద్దాం. వీడియోని అయితే ఖచ్చితంగా లైక్ చేయండి. మీకు ఏదైనా డౌట్స్ అయితే నాకు కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మరొక టాపిక్ తోటి అయితే మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు, నమస్కారం ఫ్రెండ్స్. నేనైతే రెండు బకెట్లలో వాటర్ తీసుకున్నా. ఒక బకెట్లో మాత్రం మనకు మిగిలిపోయినటువంటి మందు ఉంది కదా, మనం ఇంతకుముందు స్ప్రే చేసి ఇప్పుడు స్ప్రే చేసినటువంటి గరుడ ఇన్సెక్టిసైడ్ మన మందునైతే ఇలా పోస్తున్నాను అనమాట. చూడండి, ఇందులో పోస్తున్నాను. అలాగే అందులో కూడా పోస్తాను. కాకపోతే ఒక దాంట్లో మందు పోస్తాం, ఒక దాంట్లో మనం స్ప్రెడర్ కలుపాం. రెండిట్లలో స్ప్రెడర్ కలుపాం అనమాట. ఒక దాంట్లో మనం అయితే స్ప్రెడర్ కలుపుతాం. చూడండి ఫ్రెండ్స్, దీంట్లో అయితే నేనైతే ఈ స్ప్రెడర్ పోస్తున్నా. దీంట్లో అయితే కలిపాను. మనం దీంట్లో స్ప్రెడర్ కలపలేదు, ఓన్లీ మందు ఒకటే ఉంది, మందు ఒకటే ఉందన్నమాట. అయితే ఇప్పుడైతే మనం ఈ చిన్న ఆకు తీసుకొని చూడండి, నేనైతే ఒక ఆకు తీసుకున్నాను. చూడండి ఫ్రెండ్స్, ఆకు తీసుకున్నప్పుడు మనకు దానికి ఇట్లా పట్టుకొని ఉన్నట్టు కనుక ఉన్నట్టు ఉన్నది మనకు కనిపిస్తుంది అనమాట. తేమ ఎక్కువగా ఉన్నట్టు కనిపిస్తుంది మనకు. అయితే నెక్స్ట్ ఇంకొక ఆకు తీసుకుందాం మనం. చూడండి, దీంట్లో మనం స్ప్రెడర్ పోయలేదనమాట. ఆకు ఉట్టిగానే ఆకు అయితే తీస్తున్నాను. చూడండి ఫ్రెండ్స్, దీనికి ఈ ఆకు ఈ ఆకు మనకు తేడా ఎంత కనిపిస్తుందో చూడండి. మనకు ఇక్కడ క్లియర్గా కనిపిస్తుంది. మనకు ఇక్కడ దీంట్లో నిండుగా అంటే ఆకు పూర్తిగా తీసుకున్నట్టు కనిపిస్తుంది. ఇక్కడ మనకు కొంచెం పట్టుకోకుండా ఇట్లా జారిపోయినట్టు కనిపిస్తుంది అనమాట. మనకు క్లియర్గా కనిపిస్తుంది. ఈ ఆకు ఏమో మనం స్ప్రెడర్లో ముంచలేదనమాట. కాకపోతే మందు కలిపిన నీళ్ళలో ముంచినాం. దీన్ని మాత్రం మందు పోసి అలాగే స్ప్రెడర్ పోసిన అనమాట. అయితే ఇది మాత్రం పూర్తిగా అంటుకున్నట్టు ఉంది. ఇది పూర్తిగా అంటుకోకుండా ఏదో జారిపోయినట్టు కనుక ఉంది ఫ్రెండ్స్. అందుకని స్ప్రెడర్ని కలిపినటువంటి మందును మనం స్ప్రే చేస్తే మాత్రం బాగుంటుంది.